పరిశుద్ధుడు, పవిత్రుడు, పరమందు ఇహమందు సర్వాధికారం కలిగిన యేసు క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. సర్వాధికారి అయిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వస్వం మీద అధికారం కలిగిన ఏకైక దేవుడు యేసు ప్రభు మిమ్మల్ని అందరినీ పరమ నుంచి ఆశీర్వదించి దీవించునుగాక. ఈ మంగళవారం మరొకసారి మీ మధ్యకు ఒక క్లుప్త సందేశాన్ని మీ మధ్యకు తీసుకొని వస్తున్నాం. ప్రతి మంగళవారం ఈ క్లుప్త సందేశం ద్వారా ఒకవేళ వస్తున్న వాక్యాల ద్వారా మీరు దీవించబడతా ఉంటే, మేలు కలుగుతూ ఉంటే ఒక 10 మందికి తెలియచేయండి. ఉదయకాలం ఒక సహోదరి బలహీనంగా ఉన్నారన్న వార్త విన్నప్పుడు వారితో మాట్లాడుతూ ఉన్నాను. అమ్మ, ప్రార్థన చేస్తాం మీ కొరకు. ఇది నేను ఎందుకోనండి, ఆ క్లిప్ ఓపెన్ చేస్తేనే నాకు ఎంతో ధైర్యం వచ్చేసింది. ఆ వాక్యం విన్న తర్వాత బలంగా నేను బలపరచబడ్డా. వారి సాక్ష్యాన్ని బట్టి నేను ప్రభువుకు వందనాలు ప్రభువుకు మహిమ కలుగు. కీర్తనకారుడు మాకు కాదు యెహోవా, మాకు కాదు, మీకే ఘనత కలుగునుగాక అని పలికిన మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఒకవేళ మీరు ఆశీర్వదించబడితే మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఒక 5 మందికో 10 మందికో లింక్ పంపించండి, వారు కూడా ఆశీర్వదించబడతారు. ఈ దినం మరి ఒక టైటిల్, బైబిల్లో ఉండే మాటనే ఒక టైటిల్గా పెడతా ఉన్నాం. యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన పలికిన మాటలో 4 అక్షరాల మాట అడుగుడి, ఆస్క్ అన్న మాట. అడుగుడి అని ఆయనే చెప్పాడు. అడుగు వాటిని ఇవ్వగలిగిన శక్తిమంతుడైన దేవుడు అడగండి అని ఆయన చెప్పిన మాట నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన, క్రొత్త నిబంధన ఉంటుంది. ఇది నేను విశ్వాసులకు తెలియచేస్తున్నాను. ఒకవేళ బైబిల్ గురించి ఎప్పుడు వినలేదు, ఇటువంటి సత్యాలు అడుగుడి అని ఎవరు చెప్పారు అని ఒకవేళ కొంతమందికి ప్రేక్షకులు ఒకవేళ ప్రశ్న ఉండొచ్చు.
బైబిల్లో ఉంటున్న సువార్తలు, 4 సువార్తలు, ఆఖరి సువార్త యోహాను సువార్త. అద్భుతమైన పుస్తకం. కావాలంటే మీకు ఎక్కడైనా దొరుకుతుంది. చిన్న పుస్తకం, అంత దొరకకపోయినా మీకు చిన్న పుస్తకం యోహాను అని కనిపిస్తూ ఉంది, లేదా యోహాను సువార్త అని. దాంట్లో 15వ అధ్యాయంలో ఈ మాట కనిపిస్తుంది, యేసు పలికిన మాట. 14వ అధ్యాయం, 15వ అధ్యాయం, 16వ అధ్యాయంలో దాదాపు 99% యేసు ప్రభు పలికిన మాటలే ఉన్నాయి. తన వెంట ఉన్న శిష్యులను హెచ్చరించిన మాటలు, ధైర్యపరిచిన మాటలు, వారి హృదయాలలో ఒకలాంటి నమ్మకాన్ని కలగజేసిన మాటలు, విశ్వాసంలో అభివృద్ధి చేసే మాటలు ప్రభు వారితో పలికాడు. అది 2000 సంవత్సరాల క్రితం. ఆ మాటలు ఈనాటికి కూడా మనకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి, దీవెనకరంగా ఉన్నాయని గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే నా జీవితంలో ప్రభు చేసిన మేళ్లను బట్టి. ప్రియ ప్రేక్షకులు, ఈ దినం ఆత్మీయ సత్యాలు ప్రభు దగ్గర నుంచి మనం నేర్చుకుంటా ఉన్నాం. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చేసిన సృష్టిలో ఉండే కొన్నిటిని ఎగ్జాంపుల్గా తీసుకోవడం మనకు కనిపిస్తూ ఉంటుంది, లేదా దృష్టాంతాలుగా తీసుకోవడం జరుగుతుంది. కొన్నిసార్లు పక్షులను దృష్టాంతంగా తీసుకున్నాడు, జలరాశులను దృష్టాంతంగా తీసుకున్నాడు. కానీ యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఒక తీగను, దాన్ని ద్రాక్షవల్లిని గురించిన మాట అక్కడ లిఖితం చేయబడింది. 15వ అధ్యాయంలో ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అని ప్రభు పలికిన మాట. ఆ తర్వాత అనేకమైన ఆత్మీయ సత్యాలు ప్రభు లిఖితం చేసుకుంటా వచ్చాడు. ఈ మహాఘనుడైన రాజు అంటా ఉన్నాడు, మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది నేను మీకు తప్పకుండా ఇస్తాను అంటా ఉన్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ బాగా చక్కగా గుర్తుపెట్టుకోవచ్చు. Ask and it shall be given అని ఉంది. తెలుగులో అడుగుడి మీకు ఇవ్వబడును అని. ఇదే యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనం. అక్కడ 7:7, ఇక్కడ 14:14లో నా నామమందు మీరు నన్నేమి అడిగినను నేను చేతును, నా పేరట మీరు ఏమడిగినా నేను. ఉన్నారా ఎవరైనా ఆ విధంగా చెప్పేది? అడగండి నేను ఇస్తాను, మీకు ఏది కావాలనో అడగండి అని చెప్పేవాళ్ళు ఈ మధ్య చాలా కొరతగా ఉన్నారు. కానీ ఈ మాట పలికిన ప్రభు ఆయన భూమి మీద సర్వలోకం మీద అధికారం కలిగిన దేవుడు. ఎందుకంటే ఆయననే భూమి ఆకాశములను సృజించిన దేవుడు. ఆయన అంటా ఉన్నాడు, మీరు మీకేం కావాలనో మీరు అడగండి, దాన్ని నేను మీకు ఇస్తాను. ఆ ప్రభువు, ఆ రాజాది రాజు, ఆయనకు పేరు కూడా ఉంటుంది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన ఆయన లోకంలో నరవతారిగా పుట్టకముందన్నే యెషయా భక్తుని ద్వారా మాటలు లిఖితం చేయబడి ఉంటా ఉన్నాయి. మనము క్షమించండి, మనము అడిగిన వాటిని మనము పొందాలి అంటే కొన్ని షరతులు కూడా ఉన్నాయి. ఈ మధ్య నేను ఆ లైసెన్స్ అది ఎక్స్పైరీ అయిపోతే, నేను దాదాపు 50 సంవత్సరాల క్రితం నుంచి ఆ లైసెన్స్ ఉంది, నేను చూసుకోలేదు, ఎక్స్పైరీ అయింది. నేను వారి దగ్గరికి వెళ్తే, నేను 50 సంవత్సరాల నుంచి నాకు ఈ లైసెన్స్ ఉందండి, ఎక్స్పైర్ అయింది. వారు అన్నారు, ఈ అమౌంట్ అంతా మీరు కట్టాలి, మరీ ఒకసారి బిగినింగ్లో ఎలా డ్రైవ్ చేస్తారో చూస్తారో మిమ్మల్ని కూడా అలాగే చూస్తాము, షరతు పెట్టారు. మీరు డ్రైవింగ్ ఇప్పుడు చూశాక మళ్ళీ మేము దాన్ని మీకు మరి ఆ యొక్క లైసెన్స్ మీకు ఇస్తామని. ప్రభు కండిషన్స్ పెట్టలేదు, మీకేం కావాలన్నా అడుగుడి నేను ఇస్తానని. ప్రభు చెప్పాడు, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవరైతే నాతో నా యందు అంటు కట్టబడి ఉంటారో వారు ఫలిస్తారు అని చెప్పారు. అంత చెప్పలేను, ఉండే 15 నిమిషాలు ఆల్రెడీ 8 minutes అయిపోయింది. ప్రభు చెప్పాడు, మీరు నాతో అంటు కట్టబడి ఉంటే ద్రాక్షవల్లితో, ఏ ద్రాక్షవల్లి అయితే ఆ దీనికి ఆ కొమ్మలు అంటారు కదా, అవి అంటు కట్టబడి ఉంటేనే అవి ఆకులు పచ్చగా ఉంటాయి, అవి కూడా ఫలించేవిగా ఉంటాయని. కొమ్మకు ద్రాక్ష గెలలు రావు, కానీ ఆ యొక్క తీగల నుంచి ఆ యొక్క ద్రాక్ష ఆ గెలలు వస్తూ ఉంటాయి. గమనిస్తే ప్రభు కోరేది ఏంటంటే, నాతో మీరు అంటు కట్టబడి ఉంటే, నాతో కలిసి మీరు ఉంటే, నా యందు మీరు నిలిచి ఉంటే మీరు బహుగా ఫలిస్తారు అని ప్రభు పలికిన మాటలు మనకు కనిపిస్తున్నాయి. ఇంకో మాట ఉంది 15వ అధ్యాయం యోహాను సువార్త 4వ వచనంలో, నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలించరు. ప్రభుతో అంటు కట్టబడి ఉంటేనే, ప్రభువు చెప్పిన ప్రకారము మనము జీవిస్తేనే తప్పకుండా మనం అడుగు వాటిని ఆయన దయచేయగలిగిన శక్తిమంతుడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. 15వ అధ్యాయం 7వ వచనంలో, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల, జాగ్రత్తగా ఆ మాట గమనిద్దాం. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. చాలా ఉంటాయి మన హృదయాలలో అడగాలని. అడుగు వాటినంతా ప్రభు ఇస్తాడని కాదండోయ్. ఎప్పుడైతే ప్రభువునందు నిలిచి ఉంటామో అడుగు వాటిని మనము పొందుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏది పోగొట్టుకున్నావో నీ జీవితంలో ప్రేక్షకులు నాకు తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న మహాఘనుడైన ప్రభు అంటున్నాడు, వినేవారిలో కొంతమంది వారి జీవితాల్లో ఏదో పొందాలనుకున్నారు, వారు పొందలేక నిరుత్సాహానికి గురైపోతున్నారు. జీవితం మీద వారికి విరక్తి కలుగుతూ ఉంది. ఎక్కడనో మోసపోయారు, ఏదో బాధ వాళ్ళు కలుగుతుంది. సరి అయిన మాటలు వారికి తెలియచేయడమును బట్టి వారు బలపరచబడతారని ఆ ప్రభు చెప్పిన మాటలు నేను మీ మధ్యకు తీసుకుని, నా మాటలు అయితే అస్సలు కాదు. నీ మాటలు చెప్పకముందు అయ్యా నువ్వు మాటలు ఇస్తే నేను చెప్తాను. మేబీ థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి అప్పుడప్పుడు కాఫ్ రావచ్చు. ప్రభు చెప్తా ఉన్నాడు. చాలామంది అవసరతలలో ఉంటా ఉన్నారు. కొంతమందికి ఉద్యోగాలు లేక, ఇప్పుడు ఎవరితో మాట్లాడినా యవనస్తులతో రెసిషన్ వస్తుందండి. ఉదయం ఒకరు చెప్పారు, ఇందాక మధ్యాహ్నం, ఇందాక సాయంత్రం చర్చిలో ఆయన ప్రార్థన ఏమంటే ఉద్యోగం మారుతున్నానండి. ఉద్యోగం పొందాలి, ప్రార్థన చేయండి, అడుగండి. ప్రియ ప్రేక్షకులు, ఏ వయస్సు వారికైనా ఆయన ఇవ్వగలిగిన శక్తిమంతుడు. ఇదిలో నీకేమి కావాలనో 100కి 100% ఆయన ఇస్తాడు తప్పకుండా. నువ్వు చేయవలసినంత ఆయనతో అంటు కట్టబడి ఉండాలి, ఆయన యందు నిలిచి ఉండాలి, ఆయన మాటలు మన హృదయంలో ఉండాలి, ఆయన చెప్పిన ప్రకారము మనము ముందుకు నడవాలి. ఆయన వాక్కు ప్రకారము మనం ముందుకు వెళ్తే ఏది అడిగినా ఆయన ఇవ్వగలిగిన శక్తిమంతుడిగా ఉన్నాడు.
తల్లి అంటా ఉంది, ఏమి లేదయ్యా, అప్పుల పాలైపోయినాం. బైబిల్లో లిఖితం, విధవరాలు, ఇదిగో ఇంత మట్టుకే నూనె ఉంటా ఉంది గిన్నెలో. ప్రవక్తను అడిగితే, అయ్యా ఇదిగో సాయం చేయి, ఏమన్నా మీటి ఏదో ఇది లేదు, ఇదొకటే ఉన్నది. పోయి ఆ ఇంట్లోంచి గిన్నెలు తీసుకొని రండి, దీనిలోంచి దానిలోకి పోస్తానే ఉండండి. అన్నీ తెచ్చారు, అన్నీ నిండిపోయినాయి. వెళ్ళి అది అమ్మి అవసరం తీర్చుకోమని చెప్పి జరిగింది సంఘటన బైబిల్లో నెరవేరినట్టు చూస్తున్నాం. ఆనాడు చేసిన దేవుడు ఈ దినం కూడా చేయగలిగింది. ఆ ఇద్దరు అక్క చెల్లెలు అంటున్నారు, నువ్వు మా తమ్ముని మాకు ఇస్తే చాలయ్యా. ప్రభు వారి విశ్వాసాన్ని చూశాడు, పిలిచేశాడు. లాజరు బయటకు రా అంటే బయటకు వచ్చేసాడు లాజరు. ఏదైనా ప్రభు అంటున్నాడు, ఏం కావాలి? నా యందు మీరు నిలిచి ఉంటే, నా మాటలు మీ యందు ఉంటే మీకేం కావాలనో అడగండి, నేను ప్రకటిస్తున్న దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఆదరణ కోల్పోయావా? ఆదరణ ఇస్తాడు. ఉద్యోగం కోల్పోయావా? తప్పకుండా ఉద్యోగం ఇస్తాడు. గర్భఫలము వస్తుంది అని 7-8 సంవత్సరాల నుంచి అడుగుతున్నావు, దొరకలేదు. 2025వ సంవత్సరం నేను ప్రకటిస్తున్న దేవుడు అంటున్నాడు, నేను ఇస్తాను, అడిగితే ఇస్తాను అంటున్నాడు. అడుగుతావా? భార్యాభర్తలు కలిసి అడగండి ప్రభుని. మేము అడిగేదల్లా మాకు ఒక కుమారునో కుమార్తెనివ్వండి అని అడుగుతున్నాం. అన్న అడిగేసింది ఇచ్చేయి, నువ్వెయ్యాలి. ఇచ్చినాడు, ప్రభుకి ఇచ్చింది ఆశీర్వదించబడింది. యవనస్తులు మోసపోయామో, ఎవరు నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్పారు అని నిన్ను మోసగించేశారేమో, మోసగించబడి నిరుత్సాహంలో ఉన్నావేమో, ఏంటి జీవితం అని ప్రభు అంటున్నాడు, నా దగ్గరకు వచ్చి నన్ను అడుగు, నేను నీకు కావలసిన వాటిని ఇస్తాను. నా మాటలు నీ యందు పెట్టుకో, నాతో కలిసి నువ్వు ముందుకు వెళ్ళు, నీ హృదయంలో నాకు స్థానం ఇయ్యి. అదే అడుగుతున్నాడు ఆయన, ఇంకేం అడగటం లేదు. అప్పుడు నేను నీ హృదయంలో ఉంటే నా వాక్యం నీలో ఉంటుంది, నా మాటలు నీ వింటావు, నీకు కావలసిన వాటిని నేను నీకు దయచేస్తాను. 40 సంవత్సరాలు అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలకు పైనుంచి ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు దేవుడు. అరణ్యంలో బండ నుంచి నీళ్ళు ఇచ్చాడు.
ఆ దేవుడు ఈయన సజీవుడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. భవిష్యత్తులో కూడా ఆయన దయచేయగలిగిన శక్తిమంతుడు. లేదండి, జీవితంలో ఓడింపేయగలిగింది ఏది కూడా నాకు, అనేకుల దగ్గరికి వెళ్ళాను, ఎవరు కూడా నాకు ఏది ఇవ్వలేకపోయారు. ప్రియ ప్రేక్షకులు, ఒక్కసారి ఆయన వైపు చూడు. దయామయుడు, కరుణామయుడు, కటాక్షము చూపించే దేవుడు, అడుగు వాటిని ఇచ్చే దేవుడు ఒక్కసారి అంటున్నాడు, నాకు తరుణం ఇవ్వండి, నా యందు నిలిచి ఉండండి, నాతో అంటుకట్టబడి ఉండండి, నన్ను అడగండి, నేను మీకు ఇస్తాను అని ఎవరు మన దగ్గర వచ్చి చెప్పరు. కానీ ఆయన అంటున్నాడు, పరము నుంచి పిలుస్తున్నాడు, నేను ఇస్తాను రండి నా దగ్గరికని. నమ్ముతున్నావా? ఈయనలో ఏదో ప్రభావం ఉంది, ఈయనలో శక్తి ఉంది, ఎప్పుడు ఈయనను అడగలేదు, ఇస్తాడని నమ్మకం ఉందండి నాకు అని ఒకవేళ నువ్వు అనుకుంటా ఉంటే, ఇప్పుడే అయ్యా నేను ఇంతదాకా నీ పేరు వినలేదు, నువ్వు పరమందుండే దేవుడవంట, ప్రభావం కలిగిన దేవుడవంట, అడుగు వాటిని ఇస్తావట. ఇదిగో మొదట నా హృదయాన్ని నీకు ఇస్తున్నాను, నాలోనికి వచ్చేయి, నా అవస్థలు ఇవి ఉంటున్నాయి, వాటిని తీర్చు అంటే అది ఎటువంటిదన్నా కానీ మనుషులకు అసాధ్యం, కానీ ప్రభువుకు సమస్తము సాధ్యం. సాధ్యపరిచే దేవుడు అంటున్నాడు, అడుగుడి. ఒకవేళ ఈ మాట నువ్వు నమ్ముతుంటే, ఈ ఘనుడైన దేవుని నువ్వు నమ్ముతా ఉంటే, ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, 2000 సంవత్సరాల క్రితం మీ నోట నుంచి వచ్చిన వాక్, నేను మీ యందు మీరు నా యందు, నిన్న మీకేది ఇష్టమో అడుగుడి ఇస్తానని చెప్పారు నాయన. లార్డ్ ప్రభు, ఈ సమయంలో ఎవరైతే ఈ ప్రభు నాకు కావాలని అడిగి ఈ లోకంలో ఇవి నాకు అవసరం ఉన్నాయని మీ దగ్గరకు వచ్చారో, అది అనారోగ్య పరిస్థితే కావచ్చు, ఆర్థిక సమస్యనే కావచ్చు, ఏది వారు అడుగుతున్నారో వాటిని తప్పకుండా మీరు ఇస్తారని, వారి హృదయవాంఛను తీరుస్తారని, ఈ ప్రభు నా హృదయవాంఛ తీర్చారని వారు తప్పకుండా మీరు స్తుతించే కృప ఇస్తారని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశించి దీవించునుగాక.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని జీవము పోసి.